Kaushik versus Congress, heat in tapping politics. ఇటు పక్కన ఈ అంశం అండి, ఇప్పుడు మళ్ళీ కౌశిక్.
అది అంటే కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భాష బాగాలేదండి. ఆయన ఎందుకనో తను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ మీద ఆ రోజు అలాగే మాట్లాడారు, ఈరోజు ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నారు. బట్ అది మంచిది కాదు. దానివలన కొంచెము మనం స్క్రీన్ మీద కనపడటం లేకపోతే ప్రజల్లో చర్చ జరగటం జరుగుతుంది కానీ బట్ పాజిటివ్ వైబ్రేషన్ రాదు.
యా
పాజిటివ్ వైబ్ తెచ్చుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి, చాలా రీజన్స్ ఉన్నాయి, చాలా విధిగా తెచ్చుకోవచ్చు. బట్ తను అలా మాట్లాడటం వలన రేపు భవిష్యత్తులో ఎప్పుడూ కూడా రాజకీయంగా కూడా తనకు కలిసి రాదు. ఈ పార్టీలో ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ లీడర్లే ఆ రోజు ఇతను ఇట్లాగే మాట్లాడతాడు కాబట్టి ఇది ప్రజల్లో మనకు రేపు నెగిటివ్ వస్తుంది కాబట్టి అక్కడ మనం పక్కన పెట్టాలనేటువంటి భావన కూడా జరిగిద్ది. రాజకీయాల్లో ఉన్నత స్థానంలో వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా అలా మాట్లాడినటువంటి వాళ్ళకి ఆ పార్టీల్లో కూడా స్పేస్ ఇవ్వలేదు. అది ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే తెలిసిద్ది. బట్ ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో దానిపైన బల్మూరి వెంకట్ దాని మీద మళ్ళీ కౌంటర్ ఇచ్చారు, ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం.
యా బయట సమస్య.
ఇది కొంచెం జుగుప్సాకరంగా ఉంది, చిన్నపిల్లలు ఎవరుంటే చూడొద్దని కూడా నా విజ్ఞప్తి.
ఎస్, బయట
రేవంత్ రెడ్డి గారు ప్రైవేట్ హ్యాకర్లు, ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇవాళ my home భుజ అపార్ట్మెంట్కి రాత్రి 2 గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరు కూడా తెలుసు.
ఫోన్ ట్యాపింగ్ కానీ లేదా డ్రగ్స్ విషయంలో ఆయన కన్జ్యూమ్ చేస్తాడని ఆయన పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి తనను తాను ప్రూవ్ చేసుకొని ఆయనేమో బయట దేశానికి పోయి బాడీ డీటాక్స్ చేసుకొని పోయి యూకే పోయిండో, యూకేకి వెళ్ళి ప్యారిస్ పోయిండో, ఎక్కడికి పోయిండో ఆడ పోయి చెక్ చేయించుకొని క్లారిటీ తెచ్చుకొని రిటర్న్ వచ్చి నేను అన్ని టెస్ట్లకు రెడీ అని అలా అంటుండు. ఆరోపణలు అన్నింటినీ కూడా ఏంటంటే డైవర్ట్ చేయనీకి దాన్ని ఇతరుల పైన బురద చల్లితే ఇష్యూ డైవర్ట్ అవుతుంది, వాళ్ళు కొంచెం బయటపడే ఒక ఆస్కారం ఉంటదని చెప్పి కౌశిక్ రెడ్డియో సంజయో వాళ్ళ దగ్గర వాళ్ళ మోచేతి నీళ్లు తాగి ఇటువంటి ఆరోపణలు చేస్తుండ్రు. బహిరంగ క్షమాపణ చెప్పకపోతే 100% నీ ఈపు బద్దలు కొట్టే పరిస్థితి వస్తుంది, నిన్ను గుడ్డలు ఊడదీసి ఉరికిచ్చే పరిస్థితి రేపు పొద్దున బాధ్యత హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నా.
అనవసరంగా మధ్యలో పావులాగా.
జనరల్గా ముఖ్యమంత్రి గారిని అలా అనకూడదండి, అలాంటి భాష మాట్లాడకూడదు. ఆయన అది చేశాడు ఇది చేశాడు అక్కడికి వెళ్తున్నాడు ఇక్కడికి వెళ్తున్నాడు అనేటువంటిది భాష మాట్లాడకూడదు. జనరల్గానే వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలతో మాట్లాడటం తప్పులేదు, కానీ అట్లా ఏదో ఎక్కడో ఏదో ఒక ఎద్దు ఈనిందని ఒకరంటే దొండగట్టేయండి అని అన్నట్టుగా ఎవరో అంటారు, దీనికి ఏదో ఇంకో దానికి ఇది చేసి దాన్ని ఇది చేసి దీన్ని ఇది చేసి అలా చేసి ముఖ్యమంత్రి గారు లాంటి ఒక ఆ హోదా ఉన్నటువంటి వ్యక్తుల మీద అలాంటి భాష అయితే సరైంది కాదు.
యా, కట్టేయమంటారు. యా,
రెండోది, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ పార్టీలు పబ్బులు గిబ్బులు ఆ గోల లేదు ఆయనకి. ఆయన రాజకీయంగా అగ్రెసివ్గా ఉంటారు. మహా అయితే 2004 తర్వాత కొంచెం కాఫీ షాపుల్లో ఎప్పుడు కనిపించేవాళ్ళేమో కానీ, బట్ ఆయన ఎప్పుడు ఈ పబ్బులు, ఈ గోల ఇట్లాంటిది ఆయన చుట్టూ ఎప్పుడు అట్లాంటి విమర్శలు కూడా రాలేదు.
మొన్న కూడా అవును సార్,
ఆయన దాంట్లో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వ్యక్తి. బట్ ఒకసారి నిప్పుగాల్చి మన ముఖాన్ని వేస్తే మనం దానికి బాధ్యులు అవ్వాలి, బురద ఎత్తి మన వైట్ షర్ట్ మీద వేస్తే మనం కడుక్కోవాలి.
యా,
అట్లాగే అలాంటి వ్యాఖ్యలు చేయటం ద్వారా ఆయన్ని డిఫేమ్ చేయాలి, ఆయన్ని నష్టపరచాలి, ఆయన్ని బదనాం చేయాలి అనేటువంటి ఒక రాజకీయ విష సంస్కృతికి అది అలా జరుగుతూ ఉంది. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారి గురించి అగ్రెసివ్గా మాట్లాడారు. కొన్ని పదాలు అప్పుడు కూడా కొన్ని అభ్యంతరకరమైనవి ఉన్నాయి.
అవునండి,
కానీ ఇలాంటివి ఆయన మీద చేయలేదు, కేసీఆర్ గారి మీద చేయలేదు.
అవును,
కేటీఆర్ గారి మీద జనరల్గా వచ్చినటువంటి అనేక ఆరోపణల నేపథ్యంలో, ఈ ఫోన్ ట్యాపింగ్ వీటిలో వచ్చినటువంటి నేపథ్యంలో ఆ సందర్భంగా ఆయన మాట్లాడాడు.
కొన్ని అంశాలు బయటకు వచ్చాయి. అవునండి.
సరే, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో చేరాలి. కానీ ఎప్పుడైనా కానీ కొంచెం భాష బాగుంటే బాగుంటుంది. ఒకరినొకరిని విమర్శించుకొని, ఒకరినొకరు అలా చేసుకొని, ఇద్దరూ కూడా రెండు పార్టీల్లో ఉన్నటువంటి వీళ్ళు కూడా వాళ్ళ స్థాయిని తగ్గించుకోవటం అయితే మంచిది కాదేమో అని అనిపిస్తుంది.
సుధాకర్ ఉన్నారండి.
సుధాకర్, ఏంటి మరీ అంత అంత దిగజారిపోయినటువంటి స్థాయికి వెళ్ళిపోయారు.
సార్,
చాలా పదాలు మాట్లాడారు, కొన్ని పదాలు మనం వేయలేము, కానీ అంత దిగజారిపోయి అంత మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది?
గత 9.5 ఏళ్లలో ఆ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసింది అనేదానికి అనేక ఆధారాలు ఉన్నాయి. అనేక మందిపై పోలీసులు కంప్లైంట్ చేశారు. ప్రజలు ఇప్పుడు దాన్ని నమ్ముతున్నారు. గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ అనేది వేలాది మంది ఫోన్లు ట్యాప్ అయ్యాయని, ఈ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది అని ప్రజలు అనుమానపడాలా లేకుంటే ప్రజలలో చర్చ జరగాలనేది ఇప్పుడు బీఆర్ఎస్ ప్రయత్నం. అందులో భాగంగానే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను ప్రయోగిస్తున్నారు, పాడి కౌశిక్ రెడ్డిని ప్రయోగిస్తున్నారు. అందులో భాగంగానే వారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. మీరు ఇంతకుముందు అన్నట్టు బురద కడుక్కోవాల్సిన అవసరం ఉండే నాయకులు ఉంటారు, వారిపైన బురద వెళ్తే వారు కడుక్కోవాలి. కానీ రేవంత్ రెడ్డి రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఆయన జీవన విధానం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయనకున్న లక్ష్యం ఒకటే, రాజకీయంగా ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం కోసం. ఆయన చాలా సందర్భాలలో చెప్పారు, నాకు జల్సాలు, పబ్బులు, క్లబ్బులు ఇవి అలవాటు లేవు, నాకు అవసరం లేదని చెప్పాడు. కాబట్టి ఇప్పటి వరకు ఆయన మీద ఏ ఆరోపణ కూడా రాలే కదా సార్ ఇక్కడ. కాబట్టి ఆయన మీద బురద చల్లితే ఆయన కడుక్కోవాల్సిన అవసరం ఉంటుందనేది కూడా లేదు. అందుకే బల్మూరు వెంకట్ కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చాడు. చాలామంది గతంలో పోయారు, పోలీసులకు ఫిర్యాదు చేశారు, మా ఫోన్లు ట్యాప్ అయ్యాయని. దానికి సంబంధించి విచారణ వేగవంతంగా కొనసాగుతుంది. కానీ ఈ ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ అయిందని ఎవరు కూడా పోవట్లేదు, పోలీసులకు ఫిర్యాదు చేయట్లేరు. ప్రభుత్వాలు సాధారణంగా ఫోన్లు ట్యాప్ చేస్తాయంటే సంఘ విద్రోహ శక్తులే చేస్తాయి, అదేవిధంగా మావోయిస్టులే చేస్తాయి, ఉగ్రవాదులే తీవ్రవాదులే చేస్తాయి.
ఓకే, రైట్ రైట్,
వాళ్ళ కదలికలు తెలుసుకోవాలి, వారు ఏమన్నా అసాంఘిక కార్యక్రమాల కలాపాలకు పాల్పడతారని చేయడం కోసం ప్రభుత్వాలు ఫోన్ ట్యాప్ చేస్తాయి.
సరే సుధాకర్,
కానీ గత ప్రభుత్వం ఎవరు సార్?
సో కానీ చూద్దాం మరి ఈ పంచాయతీ ఇప్పుడుతో తెగేది కాదులే, ఇది చాలా దూరం పోయేట్లుంది, చాలా గొడవలు జరిగేట్టుంది. రాజకీయంగా ఎప్పుడైతే ఇటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ అయిద్దో పబ్లిక్ డైవర్షన్ అవుతుంది, డెవలప్మెంట్ మీద ఉండదు, అభివృద్ధి వైపు ఆలోచనలు ఉండవు, సంక్షేమం వైపు ఉండదు. అట్లా చేయటం ద్వారా పొలిటికల్ గేమ్లో ఎవరు ఎట్లా బెనిఫిట్ అవ్వాలనే దానికోసం ఎక్కువ జరుగుతున్నట్లుంది. చూద్దాం. రైట్.